హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. అందరూ ఏం చేస్తున్నారు? పిల్లలకి holidays ఇచ్చేసారు కదా. నేనైతే ఈరోజు వంట చేసేసిన తర్వాత బుక్స్ దగ్గర అయితే కూర్చున్నాను. old books ఉంటాయి కదా పిల్లలవి, ఇవి మనం ఏంటంటే పాత సామాన్లు వాళ్ళకి వేసేస్తాము, లేదంటే వేరే వాళ్ళకి చదువుకునే పిల్లలకి ఇస్తాం కదా. ఇప్పుడు అలా తీసుకునే వాళ్ళు కూడా లేరు. ఇక్కడ slates కానీ బుక్స్ కానీ ప్లాంక్స్ కానీ ఇలాంటివి అయితే అస్సలు పాత సామాన్లు వాళ్ళకి వేయకండి. ఇక్కడైతే ఆల్రెడీ నేను రీయూజ్ చేశాను, అది మీకు కూడా షేర్ చేస్తాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నిహాల్ slates ఉన్నాయి, ప్లాంక్స్ అయితే పెద్దాడిది ఉన్నాయన్నమాట. కొన్ని అయితే దీంట్లో మనకి ప్లాంక్ ఏంటంటే చాలా వరకు బాగానే వాడాడు, పైన మనకి పెట్టుకోవడానికి ఉంటుంది కదా ఆ ప్లక్కర్, అది లూజ్ అయిపోయింది అనమాట. దాన్ని కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను స్లేట్ కానీ ప్లాంక్ కానీ మనం ఎలా రీయూజ్ చేసుకోవచ్చో చూద్దాము. ఈ ఐడియా చాలా బాగా వర్క్ అవుతుంది. వీలైతే మీరే చేయండి, లేకపోతే పిల్లలతో చేయిస్తే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ ఏదైనా వైట్ పేపర్ కానీ లేదంటే A4 sheet కానీ ఏదైనా తీసుకోవాలి. నేనైతే ఇది చేస్తున్నాను, మీ ఇష్టానికి తగ్గట్టు ఏదైనా చేసుకోవచ్చు. ఇక్కడైతే పెన్సిల్తోనే డ్రా చేస్తున్నాను, స్కెచ్తో కూడా డ్రా చేసుకోవచ్చు, ఇంకొంచెం డార్క్గా అయితే ఉంటుంది. నేను ఇక్కడ ఏం వేస్తున్నానో ముందుగా గెస్ చేసిన వాళ్ళు అయితే మాత్రం కామెంట్ చేయండి. ఏం వేస్తున్నాను అనేది ఒక హాఫ్ సెకండ్ తర్వాత తెలిసిపోతుంది. ఇది మామూలుగా మొత్తం డ్రా చేసేసిన తర్వాత దీనికి నేను కలరింగ్ కూడా చేశాను. మనం స్కెచెస్తో కానీ లేదంటే క్రేయాన్స్ అంటే మనకి బాగుంటాయి, అందుకని నేను క్రేయాన్స్తో చేశాను అనమాట. ఇదంతా ఎందుకు అనుకున్న వాళ్ళు మనకి గూగుల్లో పిక్స్ ఉంటాయి కదా, అవి డౌన్లోడ్ చేసి మనం మామూలుగా ప్రింట్అవుట్ అయితే తీయించుకోవచ్చు. ఇదైతే లూడో గేము అందరికీ తెలుసు కదా. ఇలా కలరింగ్ ఇదంతా చేయడానికి కొంచెం పిల్లలకి యాక్టివిటీలా కూడా ఉంటుంది. ఇంకా వాళ్ళతో ఎందుకని నేను చేశాను అనమాట. ఈ షీట్ని ఈ పేపర్ని చింపేసుకొని మనం చివర్లా కట్ చేసుకోవాలి. మనం ఏదైతే తీసుకుంటాం, ఇప్పుడు నేను ఇది స్లేట్ కోసం తీసుకున్నాను కాబట్టి స్లేట్కి తగ్గట్టుగా అయితే ఫోల్డింగ్స్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు గమ్ తీసుకొని వెనకాల పేపర్కి అంతా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం స్లేట్ తీసుకున్నాం కదా, నేనైతే ఈ స్లేట్ ఈ సైజు ఉంది కాబట్టి ఈ పేపర్ సరిపోయింది. ఇంకా పెద్ద slates అవి ఉంటాయి కదా, అవి అయితే కనుక కొంచెం షార్ట్స్ లాంటి దాంట్లో వేసుకోవచ్చు, పెద్ద సైజు లాగా కూడా ఉంటుంది. దీనికి స్టిక్ చేసేసుకోవడమే అంతే. మనకి ఇండోర్ గేమ్ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటివి మనం బయట కొంటాం కదా, అట్లీస్ట్ 100 రూపీస్ అయినా ఉంటుంది. అలా ఏం అవసరం లేకుండా ఇంట్లోనే పాతవి పడిపోయి అంటే వాడని slates ప్లాంక్స్ ఉంటాయి కదా, ఇలా యూజ్ చేసుకోవచ్చు. దీనిపైన నేను స్టిక్ చేశాను కదా, అదేంటంటే లాస్ట్ టైం కిచెన్లో ఇన్విజిబుల్ షీట్ కొన్నాను కదా, స్టవ్ వెనకాల వేసుకోవడానికి, జిడ్డు అది పట్టేసి సింపుల్గా అది వాష్ అవుతుందని, దాంట్లో ఒక చిన్న పీస్ మిగిలిపోయింది, అది దీనికి స్టిక్ చేసేసాను డైరెక్ట్. ఒకవేళ ఇది లేకపోతే మామూలుగా పేపర్స్ ఉంటాయి కదా, అట్ట ఫోల్డ్ చేసుకోవడానికి ట్రాన్స్పరెంట్ షీట్లు లాంటివి ఉంటాయి కదా, అవైనా వేసుకొని మనం గమ్తో అంటించుకోవచ్చు చుట్టూ, లేకపోతే ప్లాస్టర్ అయినా వేసుకోవచ్చు. ఇదేంటంటే డైరెక్ట్ గమ్తో ఉంది కాబట్టి చక్కగా స్టిక్ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి. దీనికి డైస్ మనకి ఇంట్లో ఏదో ఒక గేమ్స్కి వస్తూనే ఉంటాయి కదా, ఇంట్లో already snake and ladder game ఒకటి, చెస్కి సంబంధించినవి ఇవన్నీ వచ్చినప్పుడు ఇది వచ్చిందన్నమాట. దీంట్లో డై ఉంది, ఇంకా అందుకని డైస్ అయితే ప్రిపేర్ చేయట్లేదు, నాకు డై చేయడం రాదు. డై అయితే కుశాల్ చేశాడు. తను ఏంటంటే అప్పటికప్పుడు చేసేస్తాడు అనమాట. అది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదిగో డైస్ మాట. ఇది మామూలుగా ఫోల్డ్ చేసేసుకుని మనకు కావాల్సినప్పుడు డైస్ లాగా యూస్ చేసుకోవచ్చు. పైన మనం మార్కర్తో నంబర్స్ వేసుకుంటే సరిపోతుంది, లేదంటే డాట్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే నాకు రాదు, వాడే చేశాడు. కొంచెం గట్టిగా ఉన్న పేపర్తో చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు అంట, మళ్ళీ ఓపెన్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇదే గేమ్ కాకుండా ఇంకొక గేమ్ కూడా చూపిస్తున్నాను. ఇదేంటంటే లైన్ గేము. మీలో ఎంతమందికి లైన్ గేమ్ తెలుసో కామెంట్ చేయండి. ఇవేంటంటే ఇలాంటి యాక్టివిటీస్ పిల్లలతో చేయించి వీటితోనే ఆడిస్తే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇవి రీయూజ్ చేసామనే ఫీలింగ్ కూడా మనకు ఉంటుందన్నమాట. ఇవన్నీ ఇండోర్ గేమ్స్ కొనాలన్నా కూడా మనకి కాస్టే 100 పైనే ఉంటాయి అన్నీని. ఈ గేమ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటి, ఎలా మూవ్ చేయాలి, ఎలా మూవ్ చేస్తే గేమ్ ఎండ్ అయిపోతుంది అనేది బాగా బ్రెయిన్తో ఆలోచించి ఆడతారు కాబట్టి పిల్లలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఆడతారు. మా ఇంట్లో ఎక్కువగా మా హస్బెండ్ అస్సలు ఎవరు బీట్ చేయలేమన్నమాట ఈ గేమ్ అయితే. మేము మా పిల్లలు ఆడుతుంటాము. ఇది డైరెక్ట్ నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదేంటంటే స్లేట్కి కొంచెం చిన్నగా ఉంటుంది, అంటే స్లేట్కి అంటే పెద్దది అయిపోద్ది కాబట్టి నేను ప్లాంక్కి పెట్టాను. ఇంకా ఆల్రెడీ ఫస్ట్ చూపించాను కదా స్లేట్కి ఎలా పెట్టాలో, సేమ్ అలాగే పెట్టి దాన్ని కూడా అలా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ప్లాంక్స్ని మనం రకరకాలుగా యూజ్ చేయొచ్చు కిచెన్లోకి వాటికి. వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నెక్స్ట్ మన దగ్గర బుక్స్, ఓల్డ్ బుక్స్ ఉంటాయి కదా. యాక్చువల్లీ ఇది కుషాల్ బుక్, తన సెకండ్ క్లాస్లోది. ఇప్పుడు నిహాల్ ఆల్రెడీ సెకండ్ క్లాస్లోకి ప్రమోట్ అవుతాడు కాబట్టి ఇది ఏదైనా యాక్టివిటీ రఫ్ చేసేసి మళ్ళీ చేద్దామని చెప్పి ఉంచాను. కానీ లేకపోతే దీంట్లో మనకి కొన్ని కొన్ని పిక్స్ లాంటివి అవి ఉంటాయి కదా జీకే బుక్స్లోను వాటిలోను, యానిమల్స్ కానీ ఆర్గాన్స్ కానీ, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్, ఇంకా సోషల్ మీడియాకి సంబంధించి ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఈ లోగోస్ ఇవన్నీ ఏంటంటే పేస్ట్ అండ్ కాపీ పేస్ట్ లాగా చేయమని అడుగుతుంటారు. ఎప్పటికప్పుడు ప్రింట్అవుట్ తీయించి అలా పెట్టే కంటే మనం ఇలాంటివి ఓల్డ్ బుక్స్లోవే మనం కట్ చేసి ఒక దగ్గర స్టోర్ చేసుకుంటే మళ్ళీ మనం సెకండ్ వేరే క్లాస్కి ప్రమోట్ అయినప్పుడు రీయూజ్ చేసుకోవడానికి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. అందుకని నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. చాలా వరకు మేమైతే ఇలా తీసి పక్కన పెట్టాము. తర్వాత ఇక్కడ కుషాల్లో ఒక యాక్టివిటీ చేస్తున్నాడు. ఇది బుక్స్ మెయిన్ వాడేసిన బుక్స్ ఉంటాయి కదా, వాటిని మనం పాత సామాన్లు వాడికి వేయకుండా ఇలా వాళ్ళకి నచ్చిన యాక్టివిటీ అయితే చేయించవచ్చు. ఆడపిల్లలు అయితే ఒక వేరే సెలెక్ట్ చేసుకోవచ్చు, మగపిల్లలకి అయితే ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉంటాయి కాబట్టి ఇది ఆల్రెడీ యూట్యూబ్లో చూసి చేసిన యాక్టివిటీ అన్నమాట. కాకపోతే ఇది కొంచెం టైం పడుతుంది, ఇల్లు చెత్తగా అయిపోతుంది, పేపర్లు అయిపోతున్నాయి అని అనకుండా కొంచెం వాళ్ళకి టైం ఇస్తే చాలా హ్యాపీగా అయితే చేస్తారు. ఫోన్ ఇచ్చి వాళ్ళకి అస్తమానం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, నేను కూడా యాక్చువల్లీ అస్తమానం ఫోన్ ఇవ్వను. ఇలాంటివి ఏంటంటే ఫోన్లో చూసే చేస్తారు కాబట్టి ఒకసారి ఏదనేది చేస్తున్నాము అని వాళ్ళు ఫిక్స్ అయితే ఆ వీడియో జస్ట్ డౌన్లోడ్ చేసేసి పెట్టేస్తే సరిపోతుంది. లేదంటే పెన్ డ్రైవ్లో వేసినా టీవీలో చూసుకుంటూ వాళ్ళు ఒకసారి చూసి చేసేసి వాళ్ళు ఉంటారు. లేదంటే ఏదైనా డౌట్ వస్తే చూసుకోవడానికి కూడా వాళ్ళకి బాగుంటుంది.
ఇదైతే అవుట్పుట్ ఇలా వచ్చింది ఒక హాఫ్ డే అంతా చేసిన తర్వాత. ఇది చూడండి, ఇక్కడ ఎలా వర్క్ అవుతుందో కూడా చూపిస్తున్నాడు. దీన్ని మళ్ళీ ఇంకా ఫర్దర్గా తను ఇంకా మాడిఫై చేశాడు అనమాట. ఫస్ట్ అయితే ఇలా చేస్తే ఇలా వచ్చింది. దీంట్లో మనకి బుల్లెట్ లాంటిది పెడితే చక్కగా గన్ లాగా యూజ్ అవుతుంది. ఇదే ప్రాసెస్లో ఒక చిన్నది హ్యాండ్లో పట్టేంత చిన్న గన్ కూడా ఒకసారి చేశాడు. ఇది సెకండ్ది. ఇక్కడ చూడండి, ఇది వెళ్తుంది. ఇక్కడ మామూలుగా ఇలాంటివి క్రాఫ్ట్ చేయడానికి చాలా పేపర్స్ అవసరం అవుతాయి. మన దగ్గర ఉన్న old books reuse చేసుకుని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా A4 షీట్లు కానీ కలర్ పేపర్స్ కానీ ఇలాంటివి కొని చేస్తే చాలా ఎక్కువ కాస్ట్ ప్లస్ వేస్ట్ అవుతుంది కదా.
మళ్ళీ ఒకసారి.
ఇక్కడ చూసారా, షూట్ చేస్తే మనకి బుల్లెట్ అయితే ఫ్రంట్కి వెళ్ళింది. మనకి చూడడానికి గన్ ఇలా ఉంటుందన్నమాట. దీనికి ఏం అవసరం లేదు, ఒక సిజరు, పేపర్సు, చిన్న ప్లాస్టరు, మనకి రబ్బర్స్ ఉంటాయి కదా అవి, అంతే.
ఇలా ఉండు. గ్రిప్ చేయరు.
ఇక్కడ చూడండి, మళ్ళీ దీనికి మాడిఫై చేసి ఇక్కడ స్టాండ్ లాగా అయితే పెట్టాడనమాట. దీనికి చేసిన బుల్లెట్స్ కూడా పేపర్స్తోనే చేశాడు. బుల్లెట్స్ అయితే నేను చేతిలో పెట్టి చూపిస్తాను చూడండి.
ఓ,
ఇదైతే ఇంకా అవుట్పుట్ ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చింది.
మళ్ళీ ఇంకోటి వేస్తావా?
పిల్లలు ఇలా చేయడం వల్ల వాళ్ళకి బ్రెయిన్ పవర్ బాగా పెరుగుతుంది. యాక్టివిటీ చేయడం వల్ల స్క్రీన్కి కూడా వాళ్ళు దూరంగా ఉంటారు.
చూపించు ఇంకా.
కాబట్టి మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి. ఇది ఒకవేళ కంప్లీట్గా వీడియో కావాలంటే నేను తనతో చేయించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మీ పిల్లలకి ఎలాంటి థింగ్స్, ఎలాంటి టాయ్స్ ఇంట్రెస్టో కామెంట్ చేయండి.
పెట్టు.
మా వాళ్ళకైతే ఇవే ఎక్కువ ఇంట్రెస్ట్.
ఓకే.
బుల్లెట్ ఏది? ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you so much.